అందరికీ నమస్కారం. ట్రూత్ ఫర్ యూత్ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ట్రూత్ ఫర్ యూత్ ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా ఈరోజు వారి అనుభవాలను పంచుకోవడానికి మనతో పాటు ఉన్నారు శ్రీలక్ష్మి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్కారం మేడం.
మేడం, ఎక్కడి నుంచి వచ్చారు?
వనపర్తి నుంచి వచ్చినాను మేడం.
సో మీరు దీనిలోకి ఎప్పుడు వచ్చారు? మీ ధ్యాన పరిచయం ఏంటి?
నేను 2017లో వచ్చిన మేడం. హెల్త్ ప్రాబ్లం వల్ల ఇందులోకి వచ్చి రావడం జరిగింది. ముందుగా నేను భక్తి మార్గం ఎక్కువగా ఇష్టపడేదాన్ని. ఇలా భక్తి మార్గం రావడానికి కారణము అంటే, నేను 7th class వరకే చదివాను, బంద్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే మా నాన్నగారు ఏమన్నారు, ఆడపిల్లకి చదువు ఏమొద్దు, చాలు 7th class వరకు చదివావు కదా, మన ఊర్లో లేదు కనుక ఏమొద్దు అని చెప్పేసి ఆపేశాడు.
ఓకే.
అక్కడ నాకు చదువు అంటే చాలా ఇష్టం, చాలా బాధ అనిపించింది. అది ఎవరితో షేర్ చేయాలి, తల్లిదండ్రుల దగ్గర గట్టిగా చెప్పలేకపోయాను నేను. ఇంకా మా ఊర్లో టెంపుల్ ఉండేది, వెంకటేశ్వర స్వామి టెంపుల్. అక్కడికి వెళ్ళేసి భగవంతుడి దగ్గరికి పోయి చెప్పడం, ఎందుకు నువ్వు నన్ను ఆడపిల్లగా పుట్టించినావు, నేను అదే మగ పిల్లవాడిని అంటే నేను చదువు బాగా చదివేదాన్ని కదా, నా ఇష్టమైన చదువుని బంద్ చేయించిరు ఆడపిల్ల అని చెప్పేసి, ఎందుకు ఇలా పుట్టించావు అని చెప్పేసి అలా అని అడిగేవాడిని. ఎప్పుడు రోజు అడిగేదాన్ని భగవంతుని. అలా రోజు నేను అలవాటు చేసుకున్నాను టెంపుల్కి వెళ్ళడం. ఇంకా నాకు ఒక వారం 10 రోజులు అయ్యే వరకు అదంతా రిలాక్స్ అయిపోయింది. అక్కడ ఏం చేస్తుంటే అంటే నాకు ఒక ఆరాధన ఒకటే ఇష్టం. ఏంటంటే అక్కడ దీపం ముట్టడం, భగవంతుని దగ్గర కూర్చోవడం, నా మనసులో ఉన్న మాటలు చెప్పేయడం. తర్వాత ఎన్నికల ఫీజు ఎట్లా ఉంటుందంటే మొత్తం ప్రకృతి, అక్కడ ఒక 20 minutes గడిపేయడం. ఇంకా రోజు నాది లైఫ్లో అలవాటు అయిపోయింది.
ఓకే.
అలా వెళ్ళడం వల్ల నన్ను చదువుకోలేను అనే ఫీలింగ్ కూడా నేను అది వెళ్ళిపోయింది నాలో నుంచి, భగవంతుని ఆరాధించడం ద్వారా. అలా 19 years అయినాయి. అయిన తర్వాత ఇంకా 19 years అవుతున్నాయి కదా, మ్యారేజ్ చేయాలి అని చెప్పేసి మ్యారేజ్ లెక్క అయినా అయితే మ్యారేజ్లోకి వచ్చినాక భగవంతుడు కూడా తక్కువ చేసినాడు.
ఓకే.
సంసారం అనేది ఉంది కదా, ఇంకా భర్త పిల్లలు అది ఎక్కువగా భగవంతుల్లో ఇరుక్కున్నాను.
భవబంధాలలో
అప్పుడు భగవంతుడు కూడా దూరం అయ్యాడు కదా నాకు. ఆఫీస్ మొత్తం భగవాన్ టెంపుల్ వెనకల ప్రకృతి దగ్గర ఉండడము, అలా అంత పీస్ ఆఫ్ మైండ్ ఉన్నది. అదంతా పోయి ఓన్లీ పిల్లలు, భర్త, కుటుంబము అనేది మాత్రమే వచ్చిందనమాట.
సో మీరు ఇక్కడికి ఎలా ట్రాన్స్ఫార్మ్ అయ్యారు?
బాధ్యతలు మీద పడే వారికి టెన్షన్స్ తట్టుకోలేక అధికంగా ఆలోచన, నేను ఎలా పిల్లల్ని పోషించడం, ఎలా అంటే ఆర్థికంగా చాలా సమస్యలు వచ్చాయి, ఇబ్బంది పడిన.
ఎలా పిల్లల్ని చదివిపియాలా, ఏం చేయాలి అని ఎప్పుడు అదే ఆలోచన. ఆ ఆలోచన వల్ల నా హెల్త్ ప్రాబ్లం వచ్చింది.
ఓకే.
హెల్త్ ప్రాబ్లం అయింది. ఏం ఒకటే నీరసం, అలసట, ఏ పని చేయలేకపోతుంటేనమాట. ఏమిటి అలా 2 ఏళ్ళు ఇబ్బంది పడ్డా. ఏం లేదు 3 సిజరీన్స్ అయినాయి కదా అలా ఉంటుంది అది ఇది అని చెప్పేశారు.
ఓకే.
ఓకేనా, ఇంకా అలానే ఉండి అనేది చాలా ఎక్కువ ప్రాబ్లం సివియర్గా అయిపోయింది. నిలబడకుండా కూడా అదంతా పరిస్థితి అయిపోయింది అనమాట. అని చెక్ చేయించుకుంటే థైరాయిడ్ ప్రాబ్లము అని చెప్పేసి.
ఓకే.
థైరాయిడ్ ప్రాబ్లం వల్ల నీకు ఈ అలసట, నీరసము అవని చెప్పేసి అన్నారు. అయితే థైరాయిడ్ ప్రాబ్లం అంటే కంటిన్యూ ట్యాబ్లెట్లు వాడాలి.
అవునండి, అంతే.
అంతే కదా, మన జీవితం లైఫ్ మొత్తం వాడాలి. నాకు అది ఇష్టం లేదు, నాకు ఆ ట్యాబ్లెట్ వాడడం ఇష్టం లేదు అని మా అన్నయ్య ఇక్కడ హైదరాబాద్లో చూపించాడు. సరే ఇంగ్లీష్ మందులు అయితే అలా అంటున్నారు కదా, ఏం లేదు హోమియాకి చూపించుకో, హోమియో అయితే అట్లా ఏమనరు అని చెప్పేసి హోమియో చూపించుకో అన్నారు. అక్కడ చూపిస్తే ఏం లేదు 6 months వరకు వాడండి అన్నారు. వాడినాక మనదేంటి ప్రాబ్లం షేర్ చేసుకోవడం అలవాటు కదా, పక్కల వాళ్ళకి వచ్చినట్లయితే వాళ్ళు అలానే చెప్తారు, ఆ హోమియో కూడా కంటిన్యూ చేయమంటారు అని చెప్పేసి అన్నారు. అయితే నాకు అవి కూడా వాడడం ఇష్టం లేదు. అయితే ఈ అనారోగ్య సమస్య ఎలా తగ్గించుకోవాలన్నది నేను 7-10 years ఉన్నప్పుడు మా మేనమామ గారు చెప్పిండ్రు, ధ్యానం చేయడం ద్వారా అని. మా మేనమామ గారికి గొంతు క్యాన్సర్ ఉండే అనమాట.
ఓకే.
ఓ మాటలు కూడా రాకుండే అనమాట ఆయనకి. అటువంటిది ధ్యానం ద్వారా తగ్గించుకున్నాడు అని చెప్పేసి చెప్పిండు అనమాట. ఆ ఆలోచన ఏంటి, నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఐడియా వచ్చింది, మా మామ ఇలా చెప్పిండు కదా, అంత పెద్ద వ్యాధే తగ్గించుకున్నప్పుడు నేను ఈ థైరాయిడ్ తగ్గించుకోలేనా, తగ్గించుకోగలుగుతా నేను అనేసి అది నాకు బాగా మైండ్లో పడిపోయింది. ఏం చేయాలి, ధ్యానం అంటే ఎవరికి తెలియదు, ఆ చుట్టుపక్కల కూడా ఎవరికి తెలియదు, నాకు ఇది మా మామగారి నెంబర్ కూడా లేకుండా అయింది. ఏం చేయాలి అనుకున్నా. అయితే పిఎంసీలో వస్తాయి అని చెప్పేసి ధ్యాన అనుభవాలు వస్తాయి, దాన్ని వింటే అన్న అవుతుంది అని చెప్పేసి ఒకరి ద్వారా నేను విన్నాను.
ఓకే.
సర్లే పిఎంసి చూద్దాం అందరివి ఎలా అని అంటే అందరి అనుభవాలు రోజు ఒకటి చూస్తూ ఉండి, ఒకరొకరు హార్ట్ ఆపరేషన్ లేకుండా చేసుకున్నారు, గర్భసంచి ఆపరేషన్ లేకుండా, బ్రెయిన్ అది తలనొప్పి తగ్గడము, అవన్నీ ధ్యానం ద్వారా పోతాయి అని చెప్పేసి అంటే సరే నేను కూడా తగ్గించుకుంటే ఇది చిన్నదే కదా, ఫస్ట్ పాయింటే కదా అని చెప్పేసి ధ్యానంలోకి అడుగుపెట్టడం మొదలైంది.
పాజిటివ్గా మెడిటేషన్ అనేది మెడిసిన్ లాగా మీరు పాజిటివ్గా తీసుకున్నారు, మెడిసిన్ని కూడా నేను ఓవర్టేక్ చేయొచ్చు
చేయగలచ్చు అని అలా తీసుకున్నాను మేడం. మొదట స్టార్ట్ చేసినాను ఆ పిఎంసి అనుభవాలు. నేను ఎక్కడ బయటికి వెళ్ళలేదు, ఓన్లీ ఫోన్లో ఎలా చెప్తే అలా చేద్దాం అంతే, శ్వాస మీద ధ్యాస అని చెప్పేసి మొదలుపెట్టాను. ఫస్ట్ కూర్చున్నాగానే ఎన్నో రకాల ఆలోచనలు, భయంకరమైన ఆలోచనలు, ఇది తగ్గుతుందా ఎలా మళ్ళీ అని, లేదు నేను మా మామయ్య గారు తగ్గించుకున్నారు నేను తగ్గించుకోగలుగుతాననే కాన్ఫిడెంట్ తోటి అలా రోజు ట్రై చేశాను మేడం. ఒక 1 monthలో నాకు మెడిటేషన్ కుదిరింది. రోజు ఒక హాఫ్ అన్ అవర్ చేయడం, అలా కంటిన్యూ 6 months చేసేవరకు నేను ట్యాబ్లెట్లు మాత్రం నెలకే బంద్ చేసేసాను మేడం.
ఓకే.
నాకు ధ్యానం మీద నమ్మకం అంతే, మా మామయ్య గారు తగ్గింది కదా నేను తగ్గుతుంది అని చెప్పేసి ఆ ట్యాబ్లెట్ బంద్ చేసేసి సాధన స్టార్ట్ చేశాను.
ఓహ్! గుడ్. గుడ్.
సాధన స్టార్ట్ చేశాను. నాకు 6 నెలల్లో క్లియర్ అయిపోయింది మేడం.
ఓ.
నేను ఎంత పని చేసినా అలసట అనేది లేదు. ఇంకొకటి అంతకుముందు ఎలా ఉండేదాన్ని అంటే చిన్నదానికి ఏడ్చేదాన్ని. ఎవరైనా ఒక మాట అనేవారికి ఇంకా అది నన్ను అంటున్నారు, నేను సరిగ్గా చేసినా కూడా ఇలా చేస్తున్నారు. అవన్నీ నాలో ఒకటొకటి సాధన చేసే కొద్దీ అన్నీ వెళ్ళిపోయాయి. ఇది ఏంటి చాలా బాగుంది మెడిటేషన్ నిజంగా. మా మామయ్య గారు చెప్పినప్పుడు అంటే, నువ్వేంటి మామయ్య కళ్ళు మూసుకుంటే ఏమొస్తుంది అని చెప్తుంటాడు మామకి. ఒక కళ్ళు మూసుకుంటే వచ్చేస్తాయా అని ఆయనని ఏతాలు చేస్తుంటే, అరే మా మామ చెప్పినప్పుడు వినింటే నేను ఇన్ని ప్రాబ్లమ్స్ పడేదాన్ని కాదు, ఇంత బాధపడేదాన్ని కదా, ఇంత హ్యాపీనెస్ను నా లైఫ్లో పోగొట్టుకున్నాను కదా అని అనిపించింది నాకు.
అన్ని సంవత్సరాల నుంచి బాధపడింది కూడా మీరు ఆ 1 మంత్లో ధ్యానం మీద ధ్యాస పెట్టి చేయడం వల్ల మీరు ఓవర్కమ్ అవ్వగలిగారు.
ఓవర్కమ్ అవ్వగలను మేడం.
సో మరి దాన్ని మీరు పంచుకున్నప్పుడు, అవతల వాళ్ళతో పంచుకున్నప్పుడు వాళ్ళు మిమ్మల్ని అలా యాక్సెప్ట్ చేశారా? ఏంటి మెడిసిన్స్ లేకుండా చెప్తున్నావు, తగ్గుతుందా నిజంగానే, ఇది నిజమేనా అని ఎవరైనా అనడం జరిగిందా?
అయితే మేడం ఇది నేను బయటికి చెప్పలేదు ఎవరికి. ఫస్ట్ ఒక 2 years వరకు చెప్పలేదు. నా ఆరోగ్యం మంచిగా అయింది ఓకే అని మరసంగా ఉన్నాను. ఇంకొకటి నేను ఏంటంటే ధ్యానంవి అన్నీ వింటా, విని ఇది సత్యమా కాదా అని కూడా నేను చెక్ చేస్తానన్నమాట ప్రతిదీ. ఆరోగ్యం బాగైంది ఓకే సరే అని చెప్పేసి అన్నాను. తర్వాత 2 years తర్వాత మా కోడలికి పెయిన్స్ వచ్చినాయి మేడం. అక్కడ ఏమన్నాడు, ఈ ధ్యాన శక్తి ద్వారా మనము అవతల వాళ్ళకు కూడా ఇవ్వచ్చు అని చెప్పేసి మా మామయ్య గారు చెప్పారు. అప్పుడు ఎనర్జీని పాస్ చేయొచ్చు అని చెప్పేసి మా అత్తమ్మ గారికి ఇస్తున్నాడంట. ఆమెకు ఇస్తుండడం వల్ల ఇట్లా ఇస్తుంటే అత్తకు అని చెప్పేసి అని అంటే మా మామయ్య చెప్పిండు కదా ధ్యానంలో ఇది కూడా నిజమా కాదా అని అప్పుడు టెస్ట్. మా కోడలేంటి నార్మల్ డెలివరీ కావాలని ఆమె తపన, నేను సిజరిన్ చేసుకోను అని. అయితే లాస్ట్ నిమిషంలో నాకు వద్దు, నాకు అయితే లేదు, సిజరిన్ చెయ్యి అని చెప్పేసి అంటారు అని ఏడుస్తుంది పాప. అయితే లేదు ఇలా మెడిటేషన్లో చేస్తే నేను ఎనర్జీని పాస్ చేస్తా, నీకు నార్మల్ డెలివరీ అవుతుంది అని చెప్పేసి అని అన్నా. అంటే ఇది సత్యమా కాదా, ధ్యానంలో ఈ శక్తి కూడా ఉందా అని తెలుసుకోవాలని నేను దాన్ని ట్రై చేశాను అనమాట.
ఓకే.
అయితే మేడం చాలా మేము ఉదయం నుంచి బాగా పెయిన్స్ తీస్తుంది కదా పాప, ఇట్లా అలసిపోయినట్టుగా ఉన్నది మొహం అంతా, చాలా ఎక్కువ నాకు చేతలేదు అన్నది. అయితే హాఫ్ అన్ అవర్ నేను అలా ఎనర్జీ పాస్ చేసేవారికి మొహంలో కాంతి. మేము ముగ్గురం ఉన్నాం మేడం, మా ఆడపిల్ల వాళ్ళ యారాలు అట్లా ముగ్గురం ఉన్నాం. మేమందరం చూసి పర్షన్, అసలు ఏంటి మెడిటేషన్లో ఇంత శక్తి ఉంటుందా రియల్గా. మా మామ చెప్పినప్పుడు నేను ఏవి నమ్మలే. ఆయన ఫస్ట్ కూర్చోండి ఇట్లా కళ్ళు మూసుకుంటే ఆరోగ్యం తక్కువవుతుంది మంచిగా అవుతుంది అని చెప్తే అప్పుడు నమ్మలేదు. ఇలా శక్తిని పాస్ చేయొచ్చు అంటే కూడా నేను నమ్మలేదు. ఇవన్నీ నా కళ్ళారా చూస్తుంటే విచిత్రంగా అనిపించింది. ధ్యానంలో ఎంత శక్తి ఉంది అప్పుడు అనిపించింది మేడం నాకు. ఇంత ఉంది చెప్పాలి అందరికీ.
మన ఆరోగ్యాన్ని బాగు చేసుకోవచ్చు, అది మన స్వయంగా మనం సాధనలో కూర్చుంటే చాలు జరుగుతుంది అని చెప్పేసి అప్పుడు చెప్పడం ప్రారంభం చేసినాను మేడం.
మీరు శిబిరాలు కూడా కండక్ట్ చేస్తూ ఉంటారా? అంటే స్వచ్ఛందంగా వెళ్ళి, లేదంటే ఒక టీం ఫామ్ చేసుకుని వెళ్ళి కండక్ట్ చేసుకుంటూ మీ అనుభవాలు కానీ మీకు జరిగినవి కానీ అవన్నీ చెప్తూ ఉంటే జనాలు తీసుకొని సరే మేము ఆ మార్గంలో వెళ్తాము అన్న వాళ్ళు ఉన్నారా? అలా వాళ్ళకి మార్పులు వచ్చిన వాళ్ళు కూడా ఎవరైనా మీ ముందుకు తీసుకొచ్చారా?
నేను బయటికి క్లాస్కి వెళ్ళడం తక్కువ మేడం, చాలా తక్కువ. అయితే అక్కడ వెళ్ళి ఒకరి చెప్తుంటే క్లాసుల్లో వెళ్ళి నా అనుభవాలు, ఇలా నేను ఆరోగ్యం మంచిగా చేసుకున్నాను మెడిటేషన్ అంటే ఓకే అన్నారు. నాకు ఎక్కువగా చెప్పాలి చెప్పాలి అనేది నా అనుభవం చెప్పాలి, దీనివల్ల ఎంతో ఆనందంగా ఉంటాం కదా, లైఫ్ ఇంత ఎంజాయ్గా ఉంటుంది కదా. అలా బయటికి వెళ్ళడానికి వీలు ఉండలేదు నాకు, మా సార్ కాస్త ఇబ్బంది అనమాట, బయటికి వెళ్ళదు, ఇంటికాడ ఉండి ఏమైనా చేసుకో అని చెప్పేసి. సరే అయితే నేను ఉన్న దగ్గరనే చేస్తాను, బయటికి వెళ్ళడమా ఏంటి, ఉన్న దగ్గరనే పక్కల వాళ్ళకి మొత్తం చెప్దాము అని చెప్పేసి స్టార్ట్ చేసిన మేడం. అందరూ భక్తి మార్గానికే ఓకే అంటారు కదా ఎక్కువగా, ఈ ధ్యానం అంటే ఒప్పుకోరు కదా. సరేలే అని కార్తీక మాసం వచ్చింది మేడం, అందరూ గుళ్ళకు వెళ్ళడం, ఓకే ఆ గుళ్ళకనే దొరుకుతారు అందరూ అని చెప్పేసి అందరూ పక్కల వాళ్ళందరం కలిసి వెళ్తుంటిమి. అక్కడ వాళ్ళకు రోజు చెప్పడం ఏంది, ఈ గుడికి వెళ్తున్నారు, పూజ చేస్తున్నాం, నేను కూడా ఎన్నో ఏళ్ళు చేసినాను, చేసినా నాలో ఒక ఎప్పుడు ఒక బాధ అనేది ఉండేది, ఆరోగ్యం ఏంది, ఇట్లా ధ్యానం ద్వారా తక్కువవుతుంది చూడండి, శ్వాస మీద ధ్యాస అంతే, ఏం లేదు, మనం సమయం ఒకటమే ఇవ్వాలి అంతే, మన పనులన్నీ అయిపోయినాక ఖాళీగా ఉన్నప్పుడు కూర్చొని చేయాలి అన్న రోజు అలా నెల రోజు వెళ్ళి వాళ్ళకి మెల్లగా అలవాటు చేసిన మేడం, చుట్టుపక్కల వాళ్ళందరికీ
సామూహికంగా చేసేవాళ్ళ?
సామూహికంగా. అలా అయితే ఇంకా గుడి దగ్గరనే కాదు మా ఇంటి దగ్గర నేను చెప్తాను, స్టార్ట్ చేసుకుందాము క్లాసు అని చెప్పేసి అలా పెట్టుకున్నాం మేడం. అందరూ చుట్టుపక్కల వాళ్ళల్లా వస్తారు. ఫస్ట్ వాళ్ళు ఒక 10 నిమిషాలు చేయడానికి చాలా ఇబ్బంది పడిపోతుంది, అలవాటు లేనిది కదా, లేదు చేయండి చేయగలుగుతారు అని ప్రతిరోజు అలానే వాళ్ళని అలవాటు చేశాను మేడం. చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది, ఇంతకుముందు మేము ఎంత స్ట్రగుల్ అయ్యేవాళ్ళం, చాలా బాగుంది అని అందరూ అక్కడ వచ్చిన వాళ్ళల్లా ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తారు మేడం. 2 years నేను క్లాస్ కండక్ట్ చేయబట్టి ఇంటి దగ్గరనే 2 years కానీ అట్లే నేను ఏమైంది ఇలా చేస్తే కాదు డైలీ చేసుకుందాం మనము అని చెప్పేసి 41 days కార్యక్రమం పెట్టాం మేడం.
ఓకే.
ఇంటి దగ్గరే 41 days. అది కూడా చాలా బాగా జరిగింది. రోజు ఒక మాస్టర్ వచ్చి చెప్పడం ఇంత బాగుంటుంది వాళ్ళకి, ఇంకా 41 days పెట్టినాక ఇంకా చాలా బాగా అనిపించింది. ధ్యాన సాధన మాత్రం వదలకూడదు, చేసుకుందాం మనం అని అలానే
మాస్టర్స్ని కూడా మీరు తీసుకొచ్చేవాళ్ళా?
తీసుకొచ్చేవాళ్ళం మేడం.
మేడం ఇప్పుడు వాళ్ళందరూ కూర్చొని చేస్తున్నప్పుడు అందరికీ సఖ్యత కుదరదు, అంటే కూర్చుంటారు కొంతమంది, చేయగలుగుతారు కొంతమంది, మా వల్ల కావట్లేదు, అది గుర్తొస్తున్నాయి ఇది గుర్తొస్తున్నాయి అని. మీరు వాటిని అంటే వాళ్ళని ఎలా మోటివేట్ చేసి మీరు వాళ్ళకి సామూహికంగా చేయించగలిగేవారు?
ఆలోచనలు వస్తుంటాయి, దాన్ని పక్క జరిపి ఓన్లీ శ్వాస మీద ధ్యాస పెట్టండి. మన ప్రాబ్లమ్స్ తీరంగా అంటే ఏం చేయాలి, ఓన్లీ శ్వాస మీద ధ్యాస అంతే. సైలెంట్గా కూర్చోనండి, ఒక మీలోనికి మీరు ప్రయాణం చేసి చూడండి, ఎంత ఆనందంగా ఉంటుందో మీరే గమనించండి అని వాళ్ళకి చెప్తూ ఉండేదాన్ని. ఇంకా అలా పాటలు కూడా పాడుతుంటే మేడం, ఒక పాట ద్వారా అట్లా చేసి పంపిస్తుంటారు వాళ్ళని సాధనలోకి మెల్లగలడు. మ్యూజిక్ ఫస్ట్ స్టార్టింగ్ మ్యూజిక్ అంటుండ్రి, రాను రాను తర్వాత పాట ద్వారానే. తర్వాత వాళ్ళు సైలెంట్ మెడిటేషన్ చేద్దాము అని చెప్పేసి అలా సైలెంట్ మెడిటేషన్ కూడా అలవాటైంది. 1 అవర్ ఇప్పుడు ఎటువంటి ఆలోచనలు వస్తలేవు. చాలా బావుంటుంది. ఫస్ట్ తనలాడే వాళ్ళం గానీ, ఇప్పుడు చాలా బావుంది అని చెప్తారు మేడం.
అయితే ఇప్పుడు పెద్దవాళ్ళు అంటే ఆడవాళ్ళు కానీ, మగవాళ్ళు కానీ ఫినాన్షియల్‌గా ఒత్తిళ్ళు, ఆరోగ్య ఒత్తిళ్ళు అవన్నీ ఉంటాయి. మెడిటేషన్ చేస్తూ, అది చేస్తూ వస్తున్నారు. మరి పిల్లల్లో కూడా అప్పట్లో ఏం లేకపోయినా ఇవాల్టి జనరేషన్‌లో చాలా వరకు పిల్లల్లో స్ట్రెస్ ఎక్కువైపోయింది.
అవును.
స్టడీస్ వైస్ కానివ్వండి, వాడిని పొద్దున 7కి పంపిస్తే ఈవినింగ్ 7 గానీ, 9 గానీ వాడు ఇంటి మొహం చూడ్డు. స్ట్రెస్, చదువు, చదువు, చదువు. అందులో ఆ చదువు అని టైం ఎక్కువ ఇస్తారు కానీ, వాళ్ళు అందులో చదువుకునేది ఉండదు. ఒత్తిళ్ళు ఎక్కువైపోతాయి.
ఒత్తిడులు ఎక్కువై
సో, అలాంటి పిల్లలకు కూడా మనం మెడిటేషన్ ద్వారా క్యూర్ చేయగలుగుతామా? అలాంటి మెడిటేషన్ అనే కాన్సెప్ట్ మనం ఇంట్రొడ్యూస్ చేస్తే?
ఖచ్చితంగా చేయగలం మేడం.
హ్మ్.
ప్రతిరోజు కాలేజ్ స్టూడెంట్‌కి నిజంగా ఒక్క 15, 20 మినిట్స్ చేసినా సరే, ఆ ధ్యానంలో ఉండడైతే చాలా స్ట్రెస్ పోయి మంచిగా జరుగుతది మేడం.
హ్మ్. మీరు ఇప్పటివరకు అంటే మహిళలకి ఇలా అలా చేసే పిల్లల్లోకి కూడా ఇలాంటివి తీసుకెళ్ళాలి అని మీకేమైనా ఇంకా ప్లాన్స్ ఉన్నాయా?
మహిళలకి చెప్పినా మేడం.
ముందు ముందు ఎలాంటి ప్రణాళికలతో వెళ్ళాలి, నేను ఈ టీమ్‌ని ఫార్మ్ చేసుకోవాలి అన్నది ఏదైనా ఆలోచన ఉందా మీకు?
ముందుగా నన్ను నేను మొత్తం పూర్తిగా తెలుసుకోవాలని ఉంది మేడం.
హ్మ్.
ఆ తర్వాత నేను స్టెప్ వేయాలనేది నా ఆలోచన మేడం.
హ్మ్.
పూర్తిగా నన్ను నేను తెలుసుకోవడం. ఆరోగ్యం బావుంది, ఆనందంగా ఉంది. రోజు అసలు లైఫ్ కొత్తగా అంటారు.
హ్మ్.
నేను చెప్పగలగాలి ఇంగా అందరికీ అని చెప్పేసి అది నేను తెలుసుకున్న తర్వాత ముందడుగేయాలనేది ఉంది మేడం.
హ్మ్. హ్మ్. ఎందుకంటే మన ఈ ట్రూత్ ఫర్ యూత్ ప్రోగ్రామ్ ద్వారా మనము యువతకు కొన్ని సందేశాలను కూడా ఇస్తూ ఉన్నాము. సో, మీ లైఫ్‌లో జరిగిన అనుభవాలని వారికి పంచుకుంటే అది ఒక ఇంపాక్ట్ కలిగించాలి. సో, అలాంటి ఇంపాక్ట్‌తో వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ముందుకు రావాలి. సో, అలాంటి విద్యార్థులు కానీ, ఎవరైనా యూత్ కానీ ముందుకు వస్తే మీరు ఎలాంటి ట్రైనింగ్ ఇవ్వగలుగుతారు వాళ్ళకి?
మేడం, నేను నా పాట ద్వారానే మెసేజ్ ఇయ్యాలనుకుంటున్నాను మేడం. పాట ద్వారా వెళ్ళాలి ముందు తర్వాత అని చెప్పేసి అనుకుంటున్నా.
తప్పకుండా. తప్పకుండా.
ఎలా అంటే నాకు స్వయంగా నా నుంచి సొంత మాటల్లో రావాలి అని అనుకోని ఎక్కువగా అంటుంది.
హ్మ్.
అయితే అది పాట రూపకంగా వస్తుంది మేడం.
ఖచ్చితంగా పాడండి.
ఒక పాట పాడనా మేడం?
పాడండి.
మధురం మధురం నాలో నకదిలే భావం మధురం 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 నాలో నకదిలే భావం మధురం. ప్రతి ఒక్క మనిషి హృదయములో ప్రేమను పెంచుతోంది ధ్యానం. ప్రతి ఒక్క మనిషి హృదయములో ప్రేమను పెంచుతోంది ధ్యానం. మధురం మధురం నాలో కదిలే భావం మధురం. ప్రతి ఒక్క మనిషి హృదయములో స్నేహ భావన పెంచుతోంది ధ్యానం.
మధురం మధురం నాలోన కదిలే భావం మధురం, జీవితమే ఆనంద సాగరమై కదలాలి కదలాలి, జీవితమే ఆనంద సాగరమై కదలాలి కదలాలి, మధురం మధురం నాలోన కదిలే భావం మధురం.
చాలా చక్కగా పాడారు మ్యామ్, చాలా చక్కగా పాడారు. అంటే మీరు పాట రూపంలో ఎక్స్ప్రెస్ చేస్తే అదొక type of motivation, goose bumps కూడా వచ్చాయి తెలుసా మాకు. చాలా బాగుంది.
నా మొదటి పాట మేడం ఇది.
చక్కగా మీరే కంపోజ్ చేసుకున్నారు.
నేనే కంపోజ్ చేసుకొని నేను రాసుకోవడం సార్.
సో మీరు ఇలాంటి అంటే ఎక్కడైనా ఎక్స్ప్రెస్ చేయలేని దానిలో కూడా మీరు పాట రూపంలో మీరు అందిస్తారు.
పాట రూపకంగా చెప్పాలి అని మేడం.
చాలా చక్కగా చెప్పారు మ్యామ్.
ఓకే.
సో ఫైనల్గా మీ నుంచి ఇప్పుడు మనకు పత్రిజీ ధ్యాన మహాయాగాలు జరుగుతున్నాయి కదా, December 21 నుంచి 31 వరకు, మీ నుంచి ఇన్విటేషన్ ఇవ్వండి మ్యామ్.
నమస్కారం మాస్టర్స్. December 21 నుంచి 31 వరకు ధ్యాన మహాయాగం జరుగుతుంది కదా. అసలు పెద్ద పండగలాగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది మాస్టర్స్. ప్రతి ఒక్కరూ రావాలని కోరుకుంటున్నాను, దీనిలో పాల్గొనాలి, అందరూ ఆనందంగా ఈ 10 రోజులు గడిపిపోవాలి. ఎంత అద్భుతమో ఆ ధ్యాన మహాయాగం. నేను 3 years నుంచి రావట్లేను మేడం మాస్టర్స్. చాలా చాలా బాగుంటుంది జ్ఞాన సాధన, ధ్యానం. అద్భుతంగా ఈ ధ్యాన సాధనను అందరూ ప్రతి ఒక్కరూ రావాలని కోరుకుంటున్నాను masters.
Thank you ma'am, thank you so much.
Thank you.
మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చారు. పాట రూపంలో యువతకు మీరు చాలా ఇన్స్పిరేషన్ కూడా ఇచ్చారు. Thank you so much.
నమస్కారం.
చూసారు కదండి, ఇది ఇవాల్టి ట్రూత్ ఫర్ యూత్ కార్యక్రమం. మరో మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.